నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. నా పేరు మోహన్ కుమార్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో PhD చేస్తూ ఉన్నాను. దయతో ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఓ ప్రేమ స్వరూపి అయినటువంటి దేవా, మీకు వందనాలు. ప్రభువా, మనుషులు నశించుట మీకు ఇష్టము లేదు కనుక ఎవరు నశించాలని మీరు ఇష్టపడట్లేరు కనుక మీరు మేము మారు మనసు పొందాలని ఇష్టపడుతున్నారు కనుక దాన్ని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా మా భారతదేశంలోని ఆయన ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హరిద్వార్ అనేటువంటి జిల్లాలో ఉన్న 3 మండలాల్లో ఆయన ఉన్నటువంటి 636 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మేము జ్ఞాపకం చేస్తున్నాం. ప్రభా, ప్రత్యేకంగా వారిపైన నీ దృష్టిని ఉంచమని వేడుకుంటున్నాం. మీరే సహాయం చేయండి. వారందరూ కూడా రక్షణను పొందుకోవడానికి సహాయం చేయండి. వారు మారు మనసు పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రభా, వారు నశించకుండా నిన్ను గురించి తెలుసుకోవడానికి నైనా నీ రాజ్యంలోనికి రావడానికి సహాయం చేయమని ఈ సమయంలో మా ప్రార్థన అంగీకరించి వారి పట్ల మీ యొక్క కార్యాన్ని జరిగించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.